Hi guys, welcome to Dhone Umar Mobiles. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అడ్వాన్స్. అలాగే మన దగ్గర కూడా పండగ మొదలైపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, 400 మొబైల్స్ అయితే రావడం అయితే జరిగాయి. అది కూడా ముచ్చటగా 3000 రూపాయల నుంచి 50,000, 60,000. మనకి శాంసంగ్ S24 ultra 68,000కి, అలాగే 16 ప్రో మ్యాక్స్ ఐఫోన్ మనకి desert titanium just seal cut 2 point అంటే మనకి సైకిల్ కౌంట్ జస్ట్ 2 అయింది, 256 GB. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 95,000 రూపీస్ మాత్రమే. ఇలాంటి మొబైల్స్ ఏమున్నాయి, దీని యొక్క ప్రైస్ ఏమి, జీబీ అనేది ఒక్కసారి చూద్దాం. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే రావడం జరిగాయి. చిన్న స్క్రాచ్ లేకోకుండా ఫుల్ కిట్ మొబైల్ ఉంటుంది, బిల్ ఉంటుంది, బాక్స్ ఉంటుంది. ఏది కూడా చిన్న రిమార్క్ లేకోకుండా 100% జెన్యున్గా ఉన్న మొబైల్స్ మాత్రమే మన దగ్గరకు వస్తాయి. 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. చాలా సక్సెస్ఫుల్గా అయితే చాలా సేల్ చేశాము. అలాగే ఈ రోజు కూడా ఒక 400 మొబైల్స్ అయితే రావడం జరిగాయి. ఏ మొబైల్స్ వచ్చాయి, దీని యొక్క ప్రైస్ ఏమి, జీబీ అనేది ఒక్కసారి చూద్దాం. మనకు వచ్చేసి ఐఫోన్ 16 ప్రో మ్యాక్స్ వచ్చేసింది, డిజర్ట్ టైటానియం. ఇది వచ్చేసి మన కస్టమర్ గ్లోబల్ 1,10,000 లేదా 1,12,000 అయితే తెప్పించుకోవడం అయితే జరిగింది. జస్ట్ 95,000 రూపీస్కే ఇస్తున్నారు. ఎందుకంటే అనుకోకుండా ఏమన్నా కింద కింద పడి డ్యామేజ్ అయినా రిస్క్ అన్నట్లు కాస్త భయంతో వాళ్ళు సేల్ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారు. అలాగే అదొకటి ఉండొచ్చు, మనీ ఏదైనా అవసరం ఉండి కూడా ఉండొచ్చు, నో ప్రాబ్లం. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే డిజర్ట్ టైటానియం అయితే అవైలబుల్ ఉంది. S24 ultra black titanium చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. వారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది. 12 GB RAM, 256 GB. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 68,000 రూపీస్ మాత్రమే. ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. ఇది చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. ఇంకా ఏ మొబైల్స్ ఉన్నాయి, ఏమి దీని యొక్క ప్రైస్ ఏమి, జీబీ అనేది ఒక్కసారి చూద్దాం. చాలా మొబైల్స్ ఉన్నాయి, ఎన్ని చెప్పడానికే హాఫ్ అన్ అవర్, 1 అవర్ అవుతుంది. కానీ మనం జస్ట్ 10 మినిట్స్లో మాత్రమే కంప్లీట్ చేస్తాము. మీ దగ్గర ఏదైనా పాత మొబైల్ ఉంటే కూడా తీసుకొని రండి. బిల్ ఉండాలి, బాక్స్ ఉండాలి, చార్జర్ ఉండాలి. కంపల్సరీ తీసుకొని వస్తే మంచి ప్రైస్కి అయితే బెస్ట్ ప్రైస్కి వేసుకుంటే మాత్రమే ఇవ్వండి. మీకు నచ్చిన మొబైల్ ఎక్స్చేంజ్ ఏదైనా కావాలంటే కూడా తీసేసుకోండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. OnePlus 12R మనకు వచ్చేసి 3 వేరియంట్స్ వచ్చేసాయి. 8 GB RAM 128, 8 GB RAM 256, 16 GB RAM 256, 3 variants available ఉన్నాయి. 8 GB RAM 128 వచ్చేసి చాలా గుడ్ కండిషన్లో, 3 కూడా చిన్న స్క్రాచ్ లేకోకుండా ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. 8 GB RAM 128 వచ్చేసి మనకి కేవలం 26,000 రూపాయలు ఉంది. 8 GB RAM 128 వచ్చి 256 వచ్చేసి 28,000 రూపాయలు ఉంది. 16 GB RAM 256 వచ్చేసి 30,000 రూపాయలు ఉంది. 3 మొబైల్స్ 3 గుడ్ కండిషన్లో, 3 మొబైల్స్ కూడా వారంటీ అయితే అవైలబుల్ ఉన్నాయి. వన్ ప్లస్ లవర్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి మనకు. OnePlus Nord CE4 8 GB RAM 256 GB mobile వచ్చేసి ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది. మనకు వచ్చేసి కేవలం 17,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. 8 GB RAM 256 GB in finger print display.
OnePlus Nord 2T, 8 GB RAM, 128 GB, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. కేవలం 13,500 రూపాయలకే. In finger print display, AMOLED screen, చాలా ఎక్సలెంట్ మోడల్. ఇది కూడా మనకు వచ్చేసి వారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి లేటెస్ట్ మోడల్స్కి, వన్ ప్లస్కి లైనింగ్ ఇష్యూ ఎటువంటి ఇష్యూ ఉండదు. పాత మోడళ్ళకి మాత్రమే వస్తుంది అది. ఇవి వచ్చినా కూడా నో ప్రాబ్లం. ఇప్పుడు ఓప్పో వచ్చేస్తున్నాయి, వివో వచ్చేస్తున్నాయి, ఆల్ మోడల్స్ కూడా వచ్చేస్తున్నాయి. అట్లా అని చెప్పి ఏం బెదపడాల్సిన అవసరం లేదు. అలాగే మన దగ్గర వచ్చేసి OnePlus 12, 16 GB RAM, 512 GB. ఇంకా వారంటీ వచ్చేసి మనకి జస్ట్ 3 మంత్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. కానీ మన దగ్గర ప్రైస్ వచ్చేసి కేవలం 43,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. వారంటీ ఇంకా ఎక్కువ ఉండేది కూడా 43,000 రూపాయలకే సేల్ చేసాం. కానీ ఈసారి కాస్త డిమాండ్గా ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్లో ఉండడం వల్ల కాస్ట్ కూడా కొద్దిగా ఎక్కువ పడింది. కానీ చాలా నీట్ కండిషన్, ఫుల్ కిట్ కూడా అవైలబుల్ ఉంది. కేవలం 43,000 రూపాయలకి అయితే మిస్ అయితే చేసుకోవద్దండి. శాంసంగ్ S24 Ultra, ఇది వచ్చేసి మనకి అదర్ గ్లోబల్. ఇది వచ్చేసి మనకి కేవలం 65,000 రూపాయలకి అయితే వస్తుంది. 12 GB RAM, 256 GB, global, Indian variant అయితే కాదు. చాలా నీట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. 12 GB RAM, 256 GB. Samsung S23 FE, two mobiles అయితే రావడం జరిగాయి. టూ మొబైల్స్ కూడా 8 GB RAM, 256 GB. ఒకటి వచ్చేసి మనకి జస్ట్ 3 మంత్స్ కంప్లీట్ అయిపోయిన మొబైల్ ఉంది. ఇంకోటి వచ్చేసి మనకి జస్ట్ సీల్ కట్ మొబైల్ వచ్చేసింది. 8 GB RAM, 256 GB. 8 GB RAM, 256 seal cut mobile వచ్చేసి 25,000 రూపాయలు ఉంది. మనకి యూజ్డ్ మొబైల్ వచ్చేసి కేవలం 23,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. 8 GB RAM, 256 GB, Samsung S23 FE, two mobiles అయితే రావడం జరిగాయి. చాలా ఎక్సలెంట్ కండిషన్లు అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి వచ్చేసి. అలాగే శాంసంగ్ విషయానికి వస్తే మనకి శాంసంగ్లో A35, two లేదా త్రీ మొబైల్స్ వచ్చేసాయి. 8 GB RAM, 128 ఉంది. 8 GB RAM, 256 GB ఉన్నాయి. Three mobiles, three colours available ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 8 GB RAM, 128 GB కేవలం 17,500 రూపాయలకి వస్తుంది. 8 GB RAM, 256 GB కేవలం మనకి 19,000 రూపాయలకి అయితే వస్తున్నాయి. ఇంకా వారంటీ అయితే అవైలబుల్ ఉన్నాయి. మొబైల్స్కున్న స్టిక్కర్స్ కూడా పోలేదు. అంత బ్రాండ్ న్యూ కండిషన్ ఉన్నాయి. మీకు ఒకవేళ నమ్మకం ఉంటే ఫోన్పే చేయండి. ఎంత దూరం ఉన్నా కూడా కొరియర్ అయితే చేస్తాం. లేదు, వచ్చిన తర్వాత పేమెంట్ చేస్తాం అనేది అయితే మన దగ్గర లేదు. ఒకవేళ జెన్యున్ అనిపిస్తే మాత్రమే చేయండి, లేదంటే లేదు. అలాగే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అన్ని విధాలుగా జెన్యున్గా ఉన్న మొబైల్స్ మాత్రమే ఉంటాయి. ఇంకోటి, డోన్ అంటే కాస్త చాలామంది భయపడే వాళ్ళు ఉన్నారు. డోన్లో కూడా డిపార్ట్మెంట్ పోలీస్ వాళ్ళు ఉంటారు. ఏదైనా తప్పు జరిగితే కూడా వదలరు. ఎవరైనా కూడా చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుంది. అలాంటప్పుడు మనం కూడా ఇలా బతకలేము. ఏదైనా ఫ్రాడ్ చేస్తే జెన్యున్గా ఉంటే మాత్రమే మనం ఇస్తాం, తీసుకుంటాం, లేదంటే లేదు. దాని విషయంలో అయితే 1.5 ఇయర్ నుంచి మనకి ఎవరైనా మీకు ఇక్కడ డోన్లో ఎవరైనా టచ్ ఉంటే కూడా కన్ఫర్మ్ చేసుకొని తీసుకోండి, లేదంటే లేదు. అలాగే మనకు వచ్చేసి సోనీలో ఒక మొబైల్ అయితే వచ్చేసింది. 8 GB RAM, 128 GB, cam చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి 12,000 రూపాయలకు ఉంది. ఇంతకుముందు వచ్చేసి మనం 8,000 రూపాయలకైతే ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అది చిన్న క్యామ్ ఉంటుంది, ఇది బిగ్ క్యామ్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ మోడల్. 5G కూడా సపోర్ట్ చేస్తుంది మనకు.
ఐఫోన్ విషయానికి వస్తే iPhone 13 blue colour 88 battery health ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం 27,500 రూపాయలకు ఉంది. వారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫుల్ కిట్ బాక్స్ ఉంది, కేబుల్ ఉంది, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. చాలా నీట్ కండిషన్లో ఉన్నాయి. అలాగే గూగుల్ పిక్సెల్ 6 అయితే వచ్చేసింది. 8 GB RAM 128 GB mobile వచ్చేసి బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. ఈ మొబైల్కి అయితే వారంటీ అయితే ఉండదు. కేవలం 16,500 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. చాలా నీట్ కండిషన్లో. Nothing 2A 8 GB RAM 256 GB 17,500 రూపాయలకి అయితే మన బ్రదర్ నిన్న అనంతపూర్ నుంచి ఒక కస్టమర్ కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకున్నారు. అమౌంట్ కూడా పే చేశారు చాలా నమ్మకంగా. ఇప్పుడు జస్ట్ ఆయనకి ట్రావెల్ చేసేయడమే, ఎందుకంటే 1 అవర్లో 2 అవర్స్లో రీచ్ అయిపోతుంది. అలాగే Redmi Note 13 Pro Plus 12 GB RAM 256 ఉంది, 12 GB RAM 512 GB ఉంది. 2 వేరియంట్స్ మొబైల్స్ ఉన్నాయి దీంట్లో, చాలా నీట్ కండిషన్లో. ఈ మొబైల్ యొక్క కాస్ట్ వచ్చేసి మనకి 8 GB RAM 12 GB RAM 256 GB కేవలం 17,500 18,000 రూపాయలు వస్తుంది. 12 GB RAM 512 GB అయితే 20,000 రూపాయలకి వస్తుంది. ఇవి కూడా చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో, వారంటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా నీట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి 2 మొబైల్స్. అలాగే Realme 13 Pro ఉంది, Realme 12 Pro Plus ఉంది, Realme C65 ఉన్నాయి. అలాగే Reno 10 Pro Plus 12 GB RAM 256 GB ఉంది. మనకు Reno 11 ఉంది. ఇంకా లేటెస్ట్ మోడల్స్ చాలానే ఉన్నాయి. Vivo V30e 8 GB RAM 128 GB కేవలం 17,000 రూపాయలకు వస్తుంది. Vivo V30 8 GB RAM 128 వచ్చేసి కేవలం మనకి 19,000 లేదా 18,500 అయితే వస్తుంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. అలాగే మనకు వచ్చేసి Vivo V40, Vivo V30, V30e ఇలా ఇంకా చాలా మొబైల్స్ చాలా మోడల్సే ఉన్నాయి. Vivo Y200 ఉంది, Oppo F27 Pro Plus. ఇవన్నీ బేసిక్ మోడల్స్, ఎడ్జ్ డిస్ప్లే ఉండాలి, తక్కువలో ఉండాలి ప్రైస్ అనుకున్న వాళ్ళకైతే ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి all models. Vivo Y200e 8 GB RAM 128 GB కొత్త మొబైల్ కూడా ఉంది. కొత్త మొబైల్ వచ్చేసి దీని యొక్క కాస్ట్ మనకి 20,000 రూపాయలు ఉంది. కానీ దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 13,000 రూపాయలు మాత్రమే. ఇన్ ఫింగర్ ప్రింట్ డిస్ప్లే, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను మీకు, Vivo Y56. ఇది వచ్చేసి 18,000 రూపాయల్లో 8 GB RAM 128 mobile అయితే వచ్చేసింది మనకు కొత్తది. కానీ ఇదైతే వారంటీ అయితే కాస్త ఉండొచ్చు. చాలా నీట్ కండిషన్, ఎవరికైనా కూడా రఫ్ అండ్ టఫ్ వర్క్ చేసుకునే వాళ్ళు అనుకోకుండా కింద పడి డిస్ప్లే డ్యామేజ్ అయినా కేవలం 1000 రూపీస్లో మాత్రమే రెడీ అవుతుంది. 5G ఉంటుంది, 8 GB RAM 128 ఉంది. బ్యాటరీ ఎంహెచ్ కూడా 5,000 రూపాయలు 5,000 ఉంటుంది కెపాసిటీ. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 10,000 రూపాయలు మాత్రమే. చాలా ఎక్సలెంట్, ఫుల్ కిట్, బిల్ ఉంటుంది, బాక్స్ ఉంటుంది, చార్జర్ ఉంటుంది, అన్ని విధాలుగా జెన్యున్ ఉంటే మాత్రమే తీసుకోండి, లేదంటే లేదు. ఇవి క్వాంటిటీలో 20 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, మిస్ కావద్దండి. ఎంత దూరం ఉన్నా కూడా కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే మనకి Oppo A3 Pro ఇది వచ్చేసి మార్కెట్లో ఒక హవా అయితే నడిపేసినాయి. ఈ మొబైల్స్ కూడా మనకు ఒక 10 లేదా 15 దాకా వచ్చేసాయి. 8 GB RAM 128 GB 18,000 రూపాయల మార్కెట్ అయితే నడుస్తుంది. కానీ మన దగ్గర కేవలం 12,500 రూపాయలకి చాలా నీట్ కండిషన్లో 1 మంత్ లేదా 2 మంత్స్ కూడా కాలేదు ఈ మొబైల్, అంత బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా నీట్ కండిషన్లో అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి మొబైల్స్ ఇంకా మరెన్నో అవైలబుల్ ఉన్నాయి. అలాగే శాంసంగ్ విషయానికి వస్తే A15 latest model, అలాగే F15, ఇవి వచ్చేసి 10,000 రూపాయల్లోనే మనకైతే 5G mobile, battery mAh 5000, 5500 ఉండేటువంటిది అవైలబుల్ ఉన్నాయి. అలాగే మీకు వచ్చేసి మిడ్ రేంజ్లో తక్కువ రేట్లో కావాలనుకున్న వాళ్ళకైతే చాలా మొబైల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 6000 battery mAh, 4 GB RAM, 64 GB, కేవలం 4500 రూపాయలకైతే అవైలబుల్ ఉంది. రఫ్ అండ్ టఫ్, కింద కింద పడి మనకి ఏమైనా కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఎంత నీట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంటుంది ఈ మొబైల్. అలాగే ఈ మొబైల్ కూడా మనకి కేవలం 4500 రూపాయలకి వస్తుంది. అలాగే లేదు మాకు బ్రాండే కావాలి, లేదంటే అన్ని విధాలుగా నార్మల్ అయితే మాకు అవసరం లేదు అనుకునే వాళ్ళకైతే వివోలో 4 GB RAM, 64 GB కేవలం 5000 రూపాయలకి. కొత్త మొబైల్ వచ్చేసి 9000 రూపాయలు ఉంటుంది. కానీ ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంటుంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లు అయితే అవైలబుల్ ఉంటాయి. Vivo Y16 4 GB RAM, 64 GB, 3 GB RAM, 64 GB, 8 GB RAM, 4 GB RAM, 128 GB, ఇలా త్రీ వేరియంట్స్ త్రీ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. ఇలాంటి మరెన్నో మొబైల్స్ ఇంకా అవైలబుల్ ఉన్నాయి. అలాగే మన దగ్గర లేటెస్ట్ మోడల్ టెక్నో స్పార్క్స్ కేవలం 5000 రూపాయలకి ఇంత పెద్ద క్యామ్స్, మనకి 5000 బ్యాటరీ ఎంఏహెచ్ కూడా వస్తుంది. చాలా ఎక్సలెంట్ కండిషన్లో, ఇది కూడా నీట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి, వారంటీ. ఈ మొబైల్స్ ఎవరికైనా కావాలంటే కంపల్సరీ మన షాప్కి అయితే విజిట్ కాండి. మన షాప్ అడ్రస్ ఇప్పటికే అడుగుతున్నారు. కర్నూలు డిస్టిక్ డోన్ ఉండేది, ఇప్పుడు నంద్యాల డిస్టిక్ డోన్. డోన్కి వచ్చిన తర్వాత ఎక్కడ మనదంటే ఒకటి ఓల్డ్ షాప్ ఉంది మనది, సేగు థియేటర్ పక్కన ఒకటి ఉంటుంది. లేదు అక్కడ పోలేమంటే ఇక్కడ గాంధీ బొమ్మ సర్కిల్ ఉంటుంది. గాంధీ బొమ్మ సర్కిల్ నుంచి ఆర్ఎస్ రోడ్ అంటే పెద్ద రోడ్ వస్తుంది ఇక్కడ లైన్. ఆ లైన్లో మనకి ఇక్కడ సుంకన్న డాక్టర్ హాస్పిటల్ అని ఇక్కడ హాస్పిటల్ అయితే ఉంటుంది. ఆ హాస్పిటల్కి ఆపోజిటే మన షాప్ అయితే ఉంటుంది. కంపల్సరీ రండి. అలాగే మీకు నచ్చిన మొబైల్, మెచ్చిన మొబైల్ క్యాష్లో కావాలన్నా తీసుకోండి. లేదు రాలేని పక్షాన చాలా దూరం ఉంటే కంపల్సరీ నమ్మకంగా మీకు జెన్యున్గా ఏదైనా కూడా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఫోన్ అయితే లిఫ్ట్ చేయలేకపోతాం, ఎందుకంటే చాలా మొబైల్స్ వచ్చాయి, అలా చాలామంది కస్టమర్స్ కూడా ఉంటారు. టెక్స్ట్ మెసేజ్ చేయండి. ఒకవేళ టెక్స్ట్ మెసేజ్ చేస్తే మీకు కూడా ఏది అనేది కూడా కన్ఫర్మ్ అవుతుంది. ఆల్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అలాగే మనల్ని చాలామంది ఆదరిస్తున్నారు, ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన Dhone Umar mobiles తెలుసు కదా, చాలా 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 జెన్యున్గా ఉంటే మాత్రమే తీసుకుంటాం, జెన్యున్గా ఉంటే మాత్రమే సేల్ చేస్తాం. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు మీకు చిన్నది. అలాగే మీకు ఏదైనా కొత్త మొబైల్ కావాలంటే కూడా ఆన్లైన్ ప్రైస్ కంటే కూడా తక్కువ ఇస్తే మాత్రమే తీసుకోండి, లేదంటే లేదు. అలాంటి మొబైల్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. ఒకవేళ ఈరోజు మన దగ్గర లేకపోయిండొచ్చు, కానీ జస్ట్ 1 అవర్ లేదా 1 డే, అంతకు మించి అయితే లేట్ ఏం కాదు, కానీ బెస్ట్ ప్రైస్ అయితే వస్తుంది మీకు. Thank you.